మీ పాలన ఎట్లుందో సూటిగా కొన్ని ప్రశ్నలు కూడా నేను అడగదలుచుకున్నా. వేల కోట్ల ఆదాయాన్ని సమకూర్చే ప్రభుత్వ రంగ సంస్థల్ని అడ్డికి పావుసేరు అమ్ముతున్నది మీరు కాదా? నష్టాల్లో ఉన్నది కాబట్టి ఎయిర్ ఇండియా అమ్ముతామంటారు. మరి ఎల్ఐసిని ఎందుకు అమ్ముతున్నారా, లాభాల్లో ఉంది కదా అంటే నీళ్లు నమ్ముతారు. అంటే మీ విధానం ఏంది? మహారత్న కంపెనీలు, నవరత్న కంపెనీలు, దాన్ని దేన్ని కూడా చూడకుండా లాభంలో ఉందా నష్టంలో ఉందా ఏది చూడకుండా గుడ్డిగా అమ్మేయడమేనా మీ విధానం? మళ్ళీ నిన్న కిషన్ రెడ్డి గారిని మీట్ the press లో అడిగితే దేశ భవిష్యత్తు కోసం అంటాడు. ఏ దేశ భవిష్యత్తు కోసం? భారతదేశ భవిష్యత్తు కోసమా, లేకపోతే గుజరాత్ అనే ఇంకో కొంతమంది భవిష్యత్తు కోసమా, గుజరాత్ లో ఉన్న కొంతమంది భవిష్యత్తు కోసమా? ఎవరి భవిష్యత్తు కోసం అమ్ముతున్నారు మీరు? బీపీసీఎల్ ఎందుకు అమ్ముతున్నారు? రైల్వేస్ ఎందుకు ప్రైవేటీకరిస్తున్నారు? ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఇండియన్ రైల్వేస్. మరి అట్లాంటి దాన్ని ప్రైవేట్ పరం చేస్తుంది మీరు కాదా? వాస్తవం చెప్పండి ప్రజలకి, ఎందుకు చేస్తున్నారు? ఎందుకు వాళ్ళ పొట్ట కొడుతున్నారు రైల్వే ఉద్యోగుల పొట్ట? చెప్పండి. 40 కోట్ల పాలసీదారులు కలిగిన Life Insurance Corporation of India, ఈ దేశంలోనే ఇన్సూరెన్స్ వ్యవస్థకే పెద్ద దిక్కుగా ఉన్న కంపెనీ, లాభాల్లో ఉన్న కంపెనీ, దాన్ని ఎందుకు డిజిన్వెస్ట్ చేస్తున్నారు? దాన్ని ఎందుకు అమ్ముతున్నారు అని అడుగుతున్నాను నేను. ఇంకొక మాట కూడా చెప్తున్నా మిత్రులందరికీ, ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న చూస్తున్న మిత్రులందరూ కూడా చెప్తున్నా, వీళ్ళ పాలసీ డిజిన్వెస్ట్మెంట్, వీళ్ళ పాలసీయే అన్నిటిని అమ్మేయాలి, ప్రైవేట్ పరం చేయాలనేది వీళ్ళ పాలసీ. అందుకే చెప్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త మిత్రులారా, వీళ్ళకి అవకాశం ఇస్తే చార్మినార్ను డిజిన్వెస్ట్ చేస్తారు, గోల్కొండను డిజిన్వెస్ట్ చేస్తారు, జిహెచ్ఎంసీని కూడా ప్రైవేట్ పరం చేసి ఆయన అమ్మేసిన అమ్మేస్తారు. డిజిన్వెస్ట్మెంట్ పేరు మీద హైదరాబాద్ ప్రజల కోసం అని చెప్పి మననే నమ్మించి అమ్మేసిన అమ్మేస్తారు. జాగ్రత్తగా ఉండని చెప్తా ఉన్నా.